విశాఖలో కొండవాలులపై ప్రమాదపు అంచున నివసిస్తున్న వారందరికీ పక్కా గృహాలు నిర్మిస్తామని మంత్రి గంటా శ్రీనివాసరావు చెప్పారు. సంజీవయ్య కాలనీలో కొండచరియలు విరిగిపడిన ప్రాంతాన్ని మంత్రి గంటా పరిశీలించారు. బాధితులను పరామర్శించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఒక కమిటీ నియమించి నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటామన్నారు. బాధితులకు ప్రభుత్వం తరపున ఆర్థిక సాయం అందిస్తామని చెప్పారు.
ఈ సంజీవయ్య కాలనీ ఒకటే కాకుండా విశాఖలో దాదాపు తొమ్మిది పది ఏరియాలు ఈ హై రిస్క్ జోన్లో ఇటువంటి ప్రాంతాల్లో నివాసం ఉంటున్నారు. Additional joint collector, D D mines, VUDA chief engineer, దాంతోపాటు యూనివర్సిటీలో ఇంజనీరింగ్ ఒక ఎక్స్పర్ట్ ప్రొఫెసరు నలుగురితో కూడా కలిపి ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేసి ఈ సంఘటనలు ఇలా జరగడానికి కారణాలేంటి, భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా మనం ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఆ కమిటీ ఎంక్వైరీ చేస్తూ ఉంది. మరి ఎవరైతే ఇటువంటి హై రిస్క్ ఏరియాలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో ఇటువంటి చోట్ల నుంచి తరలించి వాళ్ళకి పక్కా హౌసెస్ కూడా కట్టించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. తప్పకుండా ఆ దిశగా కూడా ప్రయత్నాలు చేస్తాం.